దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు అన్నారని, మన దేశంలో ఎన్ని భాషలున్నా తెలుగు భాషకు సాటి లేదని, తెలుగు కవుల రచనలు గ్రంథాలుగా, కళాఖండాలుగా చరిత్రలో యుగాంతం వరకు నిలిచిపోతాయని Bhimavaram municipal commissioner K Ramachandra Reddy అన్నారు. శ్రీ విజ్ఞాన వేదిక తెలుగు భాషాభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలుగు భాషా దినోత్సవంలో భాగంగా మున్సిపల్ కార్యాలయంలో తెలుగు భాష ఔన్నత్యంపై సదస్సు, తెలుగు రచయితలు, తెలుగు ఉపాధ్యాయులకు సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. భావ వ్యక్తీకరణకు భాష అవసరమని, ప్రపంచంలో అనేక భాషలున్నాయని, మన తెలుగు భాష మంచి సంస్కృతి సంప్రదాయాలు కూడా తెలియజేస్తుందని కమిషనర్ అన్నారు. అడవి బాపిరాజు, చిలకమర్తి లక్ష్మీ నరసింహం పంతులు, తిరుపతి వెంకట కవులు ఈ ప్రాంతంలో జన్మించడం ఈ ప్రాంతానికే గర్వకారణమని అన్నారు. నిర్వాహకులు చెరుకువాడ రంగసాయి మాట్లాడుతూ అమెరికా వంటి అగ్ర రాజ్యాల్లో ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించడం మన తెలుగు జాతికే గర్వకారణమని అన్నారు. పట్నంలోని పట్నంలోని వివిధ కళాశాలలు, పాఠశాలల్లోని తెలుగు అధ్యాపకులను, ఉపాధ్యాయులను, భాషాభిమానులను సత్కరించి ప్రశంసా పత్రాలను అందించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వడ్డీ సుబ్బారావు, కలిగొట్ల గోపాల శర్మ, డాక్టర్ గాదిరాజు రంగరాజు, తెలుగు శాఖాధిపతి నాచు శ్రీవల్లి, అనసూయ, సంఘ సభ్యులు అరసవల్లి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మనము తెలుగు భాషను చాలా ఎంతైనా కూడా దాన్ని ప్రాచుర్యం కల్పించాల్సిన అవసరం ఈ కాలంలో ఏర్పడింది. ఎందుకంటే ఉద్యోగరీత్యా, సంపాదన రీత్యా ప్రతి ఒక్కరు కూడా తెలుగు మాస్టర్లు అయినప్పటికీ కూడా పిల్లలందరినీ ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్నాం. ప్రభుత్వం కూడా ఇంగ్లీష్ మీడియం ఇస్తుంది, తప్పేం లేదు. ఎందుకంటే మన జీవనోపాధి కోసం ఇంగ్లీష్ నేర్చుకున్నప్పటికీ కూడా తెలుగు భాషను మనం మర్చిపోకూడదు. అందులోనూ మనకున్నటువంటి ద్రావిడ భాషలలో తెలుగు భాషకు ఉన్నటువంటి మాధుర్యము ఎక్కడా లేదు. మన భాషను already Italian of the East అని చెప్పారు. అలాగే మన శ్రీకృష్ణదేవరాయలు కూడా దేశ భాషలందు తెలుగు భాష అన్నాడు. మరి ఆయన కన్నడ, తులు అన్ని లాంగ్వేజ్లు మన తెలుగు నేర్చుకున్న తర్వాత దీని యొక్క గొప్పతనం తెలియజేశారు.
మరి త్యాగరాజ ఉత్సవాలు నూట ఆరు సంవత్సరాలండి. అలాగే రామరాజ పోషణ పరిషత్తు, జాషువా సాహిత్య సమితి, ఇలా ఎన్నో సంస్థలు సాహిత్య విలువలతో కూడినటువంటి సంస్థలు భీమవరంలో చాలా వెలిశాయి. ఒక్కొక్క దానికి యాభై ఏళ్ళ చరిత్ర ఉంది సార్. ఇది భీమవరం చరిత్ర. మరి కొత్తగా కమిషనర్ గారు వచ్చారు. మన తెలుగు మాస్టర్లందరినీ, వాళ్ళ తెలుగు టీచర్స్, తెలుగు అధ్యాపకులు, ఉపాధ్యాయులందరినీ పరిచయం చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈ వారోత్సవాల్లో భాగంగా ఇవాళ తెలుగు అధ్యాపకులు, municipal teachers, private teachers, colleges అందరికీ కూడా సత్కారం చేసి ఈ కార్యక్రమం నిర్వహించాలని పెట్టాం.
మన మాతృభాష తెలుగు. మరి తీయనైన భాష, రమ్యమైన భాష.
మరియు అజంత భాష, ఇటాలియన్ ఆఫ్ the eastern పౌడమైన భాష. ఈ భాష పూర్వం గ్రాంధిక భాషలో ఉండేది. దాన్ని మన గిడుగు రామమూర్తి పంతులు గారు, వారి సోదరులు సీతాపతి గారు కలిసి వ్యవహార భాషోద్యమాన్ని నిర్వహించి ఈ వ్యవహారిక భాషలోకి మార్చ మార్చడానికి ప్రయత్నం చేశారు. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు తెలుగు భాషా దినంగా నిర్వహిస్తున్నాం.
ఎంతో మంది కవులు వారి యొక్క అచ్చమైనటువంటి తెలుగు ధనాన్ని మనకు అందించారు. అందించడానికి కారణం ఆనాడు తెలుగు భాషకి ఒక గొడుగు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. వారు ఆ ఈ దీనికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి. గ్రాంధిక భాషలో ఉన్నటువంటి ఈ భాష కోసం ఆనాడే ఆయన ఎన్నో రకాలైనటువంటి రచ్చబండల్లో కార్యక్రమాలు నిర్వహించి ప్రజలతో ఆనాడు ఉన్నటువంటి పండితులు ఎంతో మంది దీన్ని వ్యతిరేకించినా కానీ వారిని అందరినీ కాదనుకుని వారు చేసినటువంటి ఒక ప్రయోగమే ఈనాటి ఈ యొక్క తెలుగు భాషకు ఒక ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని తీసుకొచ్చిన వ్యక్తి మరి మన గిడుగు రామ్మూర్తి పంతులు గారు.